న్యాయపరమైన తమ డిమాండ్లను పరిష్కరించాలంటూ విజయనగరం కలెక్టరేట్ రోడ్డుపై ఆశా వర్కర్లు బైఠాయించారు. ప్రభుత్వం వెంటనే స్పందించకపోతే ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. న్యాయపరంగా పోరాటం చేస్తున్న ఆశా వర్కర్లను గృహ నిర్బంధం చేయడం, రైళ్లలోనూ బస్సుల్లో ప్రయాణించే మహిళలను అరెస్టు చేయడం ప్రభుత్వ అరాచక పాలనకు పరాకాష్ఠగా అభివర్ణించారు.
రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగానే సరే ఆశా వర్కర్ సమస్యలు పరిష్కారం అవుతాయనే ఉద్దేశంతో ఆశతో విజయవాడ బయలుదేరితే ఆశా వర్కర్స్ని ఎక్కడ కనబడితే అక్కడ రైల్వే స్టేషన్లో, బస్ స్టేషన్లో, రోడ్డుల మీద అరెస్టులు చేసి పోలీసులు కట్టసని వ్యవహరించారు. రాష్ట్ర ప్రభుత్వం సమస్యలు చెప్పుకుందామని చెప్పేసి ఒక అవకాశం అని చెప్పి అడిగితే కనీసం మహిళలను చూడకుండా ఈరోజు మగ పోలీసులు ఉపయోగించి భయపెట్టి భయభ్రాంతులు గురి చేసి ఈరోజు నిర్బంధంతో పరిపాలన ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు కూడా పాదయాత్ర చేసి మాలాగే నడిచారు, మా సమస్యల్ని పరిష్కారం చేస్తాం హామీ ఇచ్చారు. హామీని అమలు చేయమంటే ఈరోజు అక్క చెల్లెలమ్మ అని చెప్పేసి ఒకవైపు సంబోధిస్తూ, రెండో వైపు హక్కుల కోసం సమస్య పరిష్కారం కోసం పోరాడుతున్న ఆశా వర్కర్స్ని మహిళలను చూడకుండా కట్టసని వ్యవహరించడం అనేది చాలా దుర్మార్గం. ప్రభుత్వం వెంటనే ఆశా వర్కర్స్ న్యాయమైన సమస్యలను పరిష్కారం చేయాలని చెప్పేసి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే ఈరోజు నిన్న విజయవాడలో అరెస్టులు చేస్తూ ఉన్నారో అరెస్టులు నిరసనగా ఈరోజు జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం ఖచ్చితంగా రోజు దగ్గర పడుతూ ఉన్నాయి. ఇప్పటికైనా ఆలోచించి అన్న ఆశా వర్కర్స్ న్యాయమైన సమస్యలన్నీ పరిష్కారం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం కానీ ఆ వైపుగా ఆలోచించకపోతే ఖచ్చితంగా మా పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం.